మనిషి పుట్టిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్యతో అనేది బాధపడుతూ ఉంటాం. అది ఆర్థిక ఇబ్బందులు అవ్వచ్చు, లేదంటే సంతానం సమస్యలు ఏదైనా కావచ్చు, సంతానం లేకపోవడం, ఉద్యోగంలో ఏదైనా సమస్యలు రావడం, లేదంటే ఉద్యోగం లభించకపోవడం, ఇంకా చాలా మందికి వివాహం జరగకపోవడం, ఇలా చాలా రకాల సమస్యలతో అనేది ఒక్కొక్కరు బాధపడుతూ ఉంటాం. అయితే అన్ని సమస్యలను తీర్చే అద్భుతమైన ఒక పూజ మనకు ఉందండి. అది చాలా మందికి తెలిసే ఉంటుంది. అదేనండి సంకష్టహర చతుర్థి. మనకి ఈ వైశాఖ మాసంలో సంకష్టహర చతుర్థి ఎప్పుడు వచ్చింది? మనం ఇన్ని రకాల సమస్యలతో బాధపడుతున్నప్పుడు ఆ విఘ్నేశ్వరుని శక్తివంతమైన పూజ పరిహారంతో మనం పూజిస్తే మనకి అనేక రకాలైన సమస్యలకు ఒక ఫుల్ స్టాప్ అనేది పెట్టొచ్చు. ఆ పూజ పరిహారం ఏంటి అని పూర్తి విషయాలు ఈ రోజు వీడియోలో షేర్ చేయబోతున్నాను. సమస్యలు ఉన్నాయని బాధపడాల్సిన అవసరం లేదండి. ఈ సులభ పరిహారాన్ని మీరు చేసి చూడండి. చేసి చూస్తే మీకు ఆ యొక్క రిజల్ట్ అనేది మీకు అర్థమైపోతుంది. సరే, ఇప్పుడు మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ రోజు పెళ్లి రోజు మరి పుట్టినరోజు జరుపుకున్న వారందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు. సరే, అలాగే మన శ్రీ పంచమి పూజా నీడ్స్ లో అన్ని రకాల పూజా సామాగ్రితో పాటు అందరికీ అందుబాటులో ఉండే మీకు ఎక్కడా దొరకని తక్కువ రేట్లో చీరలు కూడా మన మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేస్తే నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. All over India shipping available ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి సపరేట్ గా ఉంటాయండి. ఇప్పటికే చాలా మంది కస్టమర్స్, కొన్ని వందల కస్టమర్స్ మనల్ని కొన్ని మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ ఆర్డర్స్ ఇస్తున్నారంటే నిజంగా మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన ఛానల్లో లభించే మసాలా కారం అవ్వచ్చు, ప్రోటీన్ పౌడర్ అవ్వచ్చు, అలాగే హెర్బల్ ఫేస్ పౌడర్ అవ్వచ్చు, పసుపు కుంకుమ మొదలుకుని మొత్తం అన్ని పూజా సామాగ్రి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. నేను షార్ట్స్ లో కూడా మీకు పెడుతూ ఉన్నాను ఏమేమి ఉంటాయని చెప్పేసి, ఒకసారి అది కూడా చూడండి. మీకు ఏమైనా కావాలంటే ఇంటి దగ్గర కూర్చొని హ్యాపీగా ఆర్డర్ చేసుకొని మీ పూజలు అనేది ఎలాంటి టెన్షన్స్ లేకుండా నిర్వర్తించుకోండి. సరే, ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇది మనకి వైశాఖ మాసంలో వచ్చే సంకష్ట చతుర్థి చాలా విశేషం అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి, మనం ఆదాయం పెంచుకోవడానికి ఒక అద్భుతమైన పరిహారం అండి ఈ రోజు వీడియో షేర్ చేస్తున్నాను. మనకి ఈ సంకష్టహర చతుర్థి శుక్రవారంతో కలిసి వచ్చింది. శుక్రవారం మహాలక్ష్మీదేవికి, శుక్ర భగవానుడికి చాలా ప్రీతికరమైన రోజు. అంటే వాళ్ళు సంపదల్ని ప్రసాదించే మనకి ఆ భగవంతుడు. అలాంటి ఆ శుక్రవారం రోజు సంకష్టహర చతుర్థి రావడం చాలా విశేషం. మనకి సంకష్టహర చతుర్థి ఎప్పుడు వచ్చింది అని ముందుగా తెలుసుకుందాం.
ఈ సంకష్టహర చతుర్థి వైశాఖ మాసంలో మనకి ఎప్పుడు వచ్చిందంటే పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం రోజు. అంటే శుక్రవారం ఆ తెల్లవారితే శనివారం అనగా చతుర్థి తిథి ఐదు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంది. ఈ సంకష్టహర చతుర్థి మనం పూజ గాని వ్రతం గాని ఎప్పుడు చేసుకోవాలంటే శుక్రవారం సాయంత్రం చేసుకోవాలి. అయితే ఆ విధి విధానాలు ఏంటి, ఎలా చేసుకోవాలి, ఎలా పూజని మనం ప్రారంభించాలి, అన్ని విషయాలు మన ఛానల్లో డీటెయిల్డ్ గా ప్రతి నెల గత నాలుగు సంవత్సరాల నుంచి పెడుతూ వస్తున్నాను. లింక్స్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను. లేదు అంటే Sankashtahara Chaturthi by Uma's cute home అని మీరు యూట్యూబ్ లో సెర్చ్ చేసిన మన వీడియోస్ అనేవి లైన్ గా వస్తే హ్యాపీగా చూసి మీకు ప్రతి వీడియో చూస్తే మీకు అందులో ఉన్న సందేహాలన్నీ కూడా మీకు నివృత్తి అయిపోతాయి అన్నమాట. అందుకని ఇప్పుడైతే నేను పూజ విధానం చెప్పడం లేదు, ఎలాంటి పూజ పరిహారం గురించి అనేది నేను చెప్పబోతున్నాను. ఈ శుక్రవారం వైశాఖ మాసం శుక్రవారం, అలాగే శుక్రుడికి ఎంతో ప్రీతికరమైన రోజు సంకష్టహర చతుర్థి. ప్రతి మనిషి కూడా, ప్రతి మనిషి ప్రతి వ్యక్తి జీవితంలో ఏదైనా ఒక పని ప్రారంభించాలంటే అది ధనవంతులైనా సరే, లేదంటే పేదవారైనా సరే, మిడిల్ క్లాస్ వారైనా సరే, ఎవరైనా ఎవరైనా సరే ఏదైనా పని ప్రారంభించాలంటే ఫస్ట్ మనం ఎవరిని పూజిస్తాం? విఘ్నేశ్వరుని. విఘ్నేశ్వరుని మనం పూజించినట్టయితే సకల దేవతల యొక్క అనుగ్రహం మనకు లభిస్తుంది. అలాగే తొమ్మిది తొమ్మిది గ్రహాల అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. మనం ఏ దేవుణ్ణి ఇప్పుడు మహాలక్ష్మీదేవిని పూజించామనుకోండి, మనకి సిరి సంపదలు ప్రసాదిస్తారు. మనం ఒక్కొక్క దేవుడికి ఒక్కొక్క అనుగ్రహం కోసం పూజిస్తాం. కానీ విఘ్నేశ్వరుని పూజిస్తే సకల దేవతల యొక్క అనుగ్రహంతో పాటు తొమ్మిది గ్రహాల యొక్క అనుగ్రహం కూడా మన మీద ఉంటుందన్నమాట. అందుకని ఎంతో విశిష్టమైన సంకష్ట చతుర్థిని ఎట్టి పరిస్థితుల్లోని మీరు మిస్ చేసుకోవద్దండి. ప్రతి నెల చేయడానికి ప్రయత్నించండి. ముందు మీ సంకల్పం ఏంటి అసలు ఆ విఘ్నేశ్వరునికి తెలియజేయండి. మీరు దేని గురించి చేస్తున్నారు? ఆర్థిక ఇబ్బందుల, రుణ విముక్తులు అవ్వాలన్నా, ఆదాయం పెరగాలన్నా, ఉద్యోగం కోసమా, సంతానం కోసమా, ఏది అనుకుంటున్నారో అది ముందు విఘ్నేశ్వరుడికి తెలియజేయండి. సరే, ఈ ఇంత విశేషమైన ఈ సంకష్టహర చతుర్థి మనకి పౌర్ణమి తర్వాత నాలుగవ రోజు ఈ సంకష్టహర చతుర్థి వస్తుందన్నమాట. పౌర్ణమి ముందు కాదండి, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి తిథి రోజు మనం ఆ ఈ సంకష్టహర చతుర్థిని జరుపుకుంటాం. ఈ సంకష్టహర చతుర్థికి మీరు ఈ పూజ పరిహారం ఏ విధంగా చేయాలో చెప్తాను. మనకి ప్రతి శుక్రవారం కూడా శుక్రహోర, మన వీడియోస్ రెగ్యులర్ గా ఫాలో అయ్యే వాళ్ళైతే తెలిసిపోతుంది శుక్రహోర ఏ సమయంలో వస్తుంది. శుక్రవారం రోజు ప్రతి శుక్రవారం అండి, ఇది చేంజ్ ఉండదు మీకు టైమింగ్స్. ప్రతి శుక్రవారం ఉదయం ఆరు గంటల నుంచి ఏడు గంటల వరకు ఒక గంట శుక్రహోర, మధ్యాహ్నం ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ఒక గంట శుక్రహోర ఉంటుంది. అలాగే రాత్రి ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటలకి శుక్రహోర ఒక గంట ఉంటుంది. అంటే మనకి శుక్రవారం రోజు మూడు మూడు సార్లు శుక్రహోర వస్తుంది.
ఈ శుక్రహోర అంటే ఉదయం వచ్చి ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల మీరు ఈ పూజను అనేది చేయవలసి ఉంటుంది. ఎప్పుడు కూడా సంకష్టహర చతుర్థికి మనం పూజ చేయాలనుకుంటే మాత్రం బ్రహ్మ ముహూర్తం చాలా విశేషం. బ్రహ్మ ముహూర్తం అంటే మాక్సిమం ఆరు లోపల మనం పూజ కనుక ఇంట్లో పూజ చేసుకుంటే మీరు కోరిన కోరిక తప్పకుండా నెరవేరుతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. అదే విధంగా మనం ఈ శుక్రవారం కూడా చక్కగా ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలోనే పూజ సిద్ధం చేసేసుకొని ముందు రోజే ఆ రోజు పూజను అనేది ముగించేసుకోండి. ఆరు గంటలు ఆరు గంటల నుంచి ఏడు గంటల లోపల మీరు ముందుగానే ఈ రోజు చెక్ చేసి పెట్టేసుకోండి. మీ దగ్గరలో గుడిలో ఎక్కడైనా సరే రావి చెట్టు కింద వినాయకుడు ఉన్నాడా లేదా అని చెప్పి సర్చ్ చేసుకొని ఉంచుకోండి. లేదంటే మనం రెగ్యులర్ గా గుడికి వెళ్తాం కాబట్టి ఎక్కడ మన చుట్టుపక్కల ఆ విధంగా ఉందో మనకు ఒక ఐడియా వస్తుంది. సరే, మనం తెలుసుకున్నాం ముందు రావి చెట్టు దగ్గర వినాయకుడు పలానా దగ్గర ఉన్నారు, మా దగ్గరలో రావి చెట్టు దగ్గర వినాయకుడు లేడు, ఏం చేయాలి? దానికి కూడా నేను చెప్తాను. ముందు రావి చెట్టు దగ్గర వినాయకుడు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఉదయాన్నే మన పూజ ఇంట్లో ముగించుకొని చక్కగా ఒక బాటిల్ నిండా, పెద్ద బాటిల్ నిండా నీళ్ళు అనేవి సిద్ధం చేసుకోండి. తర్వాత పదకొండు కొత్త ప్రమిదలు తీసుకోవాలి. పదకొండు కొత్త ప్రమిదల్ని శుభ్రంగా కడిగేసి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టి ఇంటి దగ్గరే సిద్ధం చేసుకోండి. ఆకు ఒక్క, అరటి పళ్ళు, బెల్లం ముక్క, పూజకు కావాల్సిన పూజా సామాగ్రితో పాటు నెయ్యి గాని నువ్వుల నూనె గాని సిద్ధం చేసుకోండి. సిద్ధం చేసుకొని మీరు పూజ గుట్ట తయారు చేసుకుంటారు కదా, ఆ విధంగా సిద్ధం చేసేసుకొని చక్కగా ఎక్కడైతే రావి చెట్టు కింద వినాయకుడు ఉన్నాడో అక్కడికి వెళ్ళండి. వెళ్ళి ఆ సమయంలో ఆరు నుంచి ఏడు లోపలే అండి, నేను పర్టికులర్ గా చెప్తున్నాను, ఆరు నుంచి ఏడు గంటల లోపలే ఈ పూజ పరిహారం చేయవలసి ఉంటుంది. అయితే అక్కడికి వెళ్ళి మీరు తెచ్చారు కదా బాటిల్తో, ఆ బాటిల్తో వాటర్ని స్వామివారికి అభిషేకం చేయండి. చేసి చక్కగా ముందంతా శుభ్రం చేసేసి స్వామివారికి ఆ పదకొండు ప్రమిదలు పట్టుకు వెళ్తారు కదా, అందులో చక్కగా ఆవు నెయ్యి గాని నువ్వుల నూనె గాని వేసి ఒత్తులు వేయండి. జిల్లేడు ఒత్తులు ఉంటే చాలా మంచిది, లేదు అంటే ఒత్తులు వేయండి. ఒత్తులు వేసి సిద్ధంగా పెట్టుకోండి, వెలిగించకండి. అప్పుడు స్వామివారికి పసుపు కుంకుమ అంతా పెట్టి బెల్లం నైవేద్యం పెట్టి ఆ తర్వాత ఏం చేస్తారంటే, మీరు ఇక్కడ దీపాలు ఉన్నాయి కదా, మీరు సిద్ధం చేసుకున్న దీపాలు ఏవైతే ఉన్నాయో ఫస్ట్ ఒక దీపం వెలిగించండి. వెలిగించి ఆ రావి చెట్టు చుట్టూ ఒక ప్రదక్షిణ చేయండి. మళ్ళీ రెండవ దీపం వెలిగించి మళ్ళీ ఒక ప్రదక్షిణ, అలా మూడో దీపం వెలిగించి మళ్ళీ ఒక ప్రదక్షిణ చేసేటప్పుడు ఓం సంకష్టహర చతుర్థియే నమః, ఓం సంకష్టహర గణపతియే నమః అనుకుంటూ ప్రదక్షిణ చేయాలి. ఇలా పదకొండు దీపాలు మీరు వెలిగించిన తర్వాత మీరు దీపం ధూపం నైవేద్యం స్వామివారికి చూపించి మనసారా మీ కోరిక ఏదైతే ఉందో స్వామివారి దగ్గర విన్నవించుకొని అది త్వరగా తీరే భాగ్యాన్ని అనుగ్రహాన్ని ప్రసాదించమని స్వామివారికి వేడుకొని కొంచెం సేపు అక్కడ కూర్చొని సంకష్టహర చతుర్థి మనకి శ్లోకం ఉంటుంది కదా, అది చదువుకోండి. ఆ చదువుకొని ఇంటికి అనేది వచ్చేసి ఉపవాసం పాటిస్తూ సాయంత్రం పూజ అనేది చేసుకోండి. ఇది ఈ విధంగా ఒక పరిహారం చేసుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం, సులభమైన పరిహారం. ఎట్టి పరిస్థితుల్లోనే అది శుక్రవారం రోజు సంకష్టహర చతుర్థి రావడం వల్ల ఈ పరిహారం. మళ్ళీ ఏదైనా వేరే రోజు వస్తే వేరే పరిహారం ఉంది, కానీ శుక్రవారం రోజు సంకష్టహర చతుర్థి రావడం చాలా విశేషం కాబట్టి ఈ పరిహారాన్ని ఎట్టి పరిస్థితుల్లోనే మిస్ చేసుకోకండి. అలాగే అక్క ఆరు నుంచి ఏడు అయిపోయిందాక ఏడు తర్వాత చేసుకోవచ్చు అని మాత్రం అడగండి. ఆరు నుంచి ఏడు మాత్రమే. మీకు ఫలితం కావాలి కదా, మీ ఆర్థిక ఇబ్బందులు తొలగాలి కదా, మీ కోరిక కోరిక నెరవేరాలి కదా. అయితే కష్టమైన నష్టమైన ఈ పరిహారం ఈ సమయంలో మాత్రం చేయండి. ఇక నెక్స్ట్ వెంటనే అక్క మా దగ్గర రావి చెట్టు ఉంది, కిందన వినాయకుడు లేడు, ఏం చెయ్యాలి? ఏం చేయాలంటే పసుపు పట్టుకెళ్ళండి. పసుపు శుద్ధమైన శుభ్రమైన పసుపు ఉంటుంది చూసారా, ఆడించిన పసుపు మన దగ్గర అది అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ వినాయక నెక్స్ట్ దానికైనా తెప్పించుకోండి. లేదు అంటే మీకు దొరికితే మరీ మంచిది. ఆ ఆ పసుపుని తెచ్చుకొని వెళ్ళి పసుపుతో వినాయకుడిని చేసి ఆ వినాయకుడికి ఇప్పుడు నేను చెప్పిన విధంగా పూజ విధానాన్ని పాటించండి. పాటించి ఆ వినాయకుడు ఉంటాడు కదా, పసుపు వినాయకుడిని పూజ అయిపోయిన తర్వాత కొంచెం కుడివైపుకి జరిపి మళ్ళీ యథాస్థానంలో పెట్టి మీరు ఇంటికి అనేది వచ్చేయండి. ఇది రావి చెట్టు కింద వినాయకుడు లేని వాళ్ళు చేయవలసిన విషయం. సరే, రేపు చేసేసారు అక్కడ ఒకసారి చేస్తే సరిపోతుంది కాదండి. ఈ పరిహారాన్ని రేపు శుక్రవారం సంకష్టహర చతుర్థి రోజు ప్రారంభించి పదకొండు శుక్రవారాలు కంటిన్యూస్ గా చేయాలి. ఈ శుక్రవారం చేసిన వారు నెక్స్ట్ శుక్రవారం, అలా పదకొండు శుక్రవారాలు ఈ యొక్క సంకష్టహర చతుర్థి ఈ పరిహారం అనేది చేసుకొని పదకొండో సంకష్టహర చతుర్థి పూజ చేసుకొని పదకొండో శుక్రవారం చేసేస్తారు కదా, పదకొండో శుక్రవారం ఆ దగ్గర ఆ గుడిలో పూజారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం అనేది తీసుకోండి. అలాగే ఆ రోజు ఎవరికైనా ఒక ఇద్దరికి భోజనం కానీ ఏదైనా తినడానికి ఏదైనా ఇవ్వండి. ఇదండి. అలాగే నైవేద్యాన్ని ఏమైనా చేసి ఆ భక్తులు వచ్చే భక్తులకి పంచండి. ఇది పదకొండు శుక్రవారాలు అయిపోయిన తర్వాత చేయవలసిన పని. ఈ శక్తివంతమైన సులభమైన పరిహారాన్ని ఒక మూడు సార్లు మీరు నమ్మకంతో చేసి చూడండి. మూడు శుక్రవారాలు అయ్యేటప్పటికే మీకు కొంచెం కొంచెంగా ఆ యొక్క ఇది మీకు ఆ ఫలితం అనేది కొంచెం కొంచెంగా కనబడుతుంది. తప్పకుండా విఘ్నేశ్వరుని నమ్ముకున్న వాళ్ళం ఎట్టి పరిస్థితుల్లోని మనకి ఆ గణపతి మనకి అన్యాయం చేయడు. కాకపోతే నమ్మకం ఉండాలి, భక్తి శ్రద్ధలతో చేయవలసి ఉంటున్న ఉండే ఈ పూజ అన్నమాట. ఈ విధంగా పూజ చేసుకోండి, తప్పకుండా ఆ గణేశుని అనుగ్రహంని పొందండి, పొంది మీ కోరిక అనేది నెరవేర్చుకోండి.
ఈ సంకష్టహర చతుర్థికి గణేశుని ఎవరైతే ఈ విధంగా పదకొండు శుక్రవారాలు కంటిన్యూస్ గా పూజిస్తారో వాళ్ళకి సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. తొమ్మిది గ్రహాల వల్ల మనకి ఏదైనా చెడు ప్రభావం కలుగుతుంది, మనకి చెడు జరుగుతుంది, మన జాతక చక్రం బాగోలేదు అనుకున్న వాళ్ళకు కూడా మంచి జరుగుతుంది. అంత విశేషమైంది ఈ సంకష్టహర చతుర్థి. మీరు ఈ పూజ పరిహారం అనేది చేసుకోండి. అలాగే మన శ్రీ పంచమి పూజ అనేసి అన్ని రకాల పూజా సామాగ్రితో పాటు వివిధ రకాలైన తక్కువ రేట్లలో శారీస్ కూడా మనం సేల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ కి వాట్సాప్ చేయండి, నేను మీకు అక్కడ రిప్లై ఇస్తాను. కాల్స్ అటెండ్ చేయట్లేదని చెప్పేసి వాట్సాప్ లోని అలాగే మన కమెంట్ సెక్షన్ లో పెడుతున్నారు. కాల్స్ అటెండ్ చేయడానికి నేను ఇంట్లో అలాగే షాప్ లో కూడా చూసుకుంటాను కదండి, ఆ టైమింగ్స్ వల్ల నేను కాల్స్ అటెండ్ చేయడానికి నాకు ఎవరు అసిస్టెంట్స్ కానీ ఎవరు లేరండి. నేనే చూడాలి, అన్ని పనులు నేనే చేసుకోవాలి కాబట్టి నాకు కాల్స్ అటెండ్ చేసి మాట్లాడే సమయం ఉండదు. అందుకని మీరు వాయిస్ మెసేజ్ కానీ మెసేజ్ కానీ పెట్టేస్తే నేను ఏదో ఒక సమయంలో, రోజులో ఏదో ఒక సమయంలో మాక్సిమం టూ త్రీ అవర్స్ లోనే మీకు రిప్లై అనేది ఇచ్చేస్తాను. అదండి ఈ రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే కనుక అలాగే వెళ్ళిపోకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.